ఈరోజు నేను ఆమ్లెట్ చేద్దామని చెప్పేసి ఒక 4 గుడ్లు అయితే పక్కన పెట్టుకున్నానండి. అయితే 2 గుడ్లు బ్రేక్ చేసిన తర్వాత ఒక గుడ్డు బాగానే ఉంది. ఇంకొక గుడ్లో నుంచి రెడ్ కలర్లో ఏదో పడిందండి. నాకైతే కాలు చేతులు గజ్జ గజ్జ వణికినాయి, ఎందుకో ఏమో. చూసారు కదా మీరు కూడా, రెడ్ కలర్లో ఉన్నాయి. ఇంకా 2 గుడ్లు తీసుకొని బయట పడేసి మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టుకొని దాన్ని కూడా ఇంకొక గుడ్డు కూడా బ్రేక్ చేసి దాంట్లో ఏందో వైట్ వైట్గా వస్తుంది. ఇట్లా ఎందుకు వస్తుందో తెలియదు. మనము గుడ్లు బాయిల్ చేసుకొని తింటేనేమో మనకేం అర్థం కాదు, ఒకవేళ బాగాలేకపోతే పగిలిపోతాయేమో అంతే. కానీ ఆమ్లెట్ వేసుకుంటే మాత్రం ఇట్లాంటి వెరైటీ వెరైటీ అన్నీ కనిపించేసరికి ఇంకా అవన్నీ తీసుకొని బయట పడేసి మళ్ళీ ఫ్రెష్గా గుడ్లు తెచ్చుకొని అయితే నేనైతే ఆమ్లెట్ వేసిన. నేను ఎప్పుడు ఇట్లాంటివి చూడలేదండి, ఫస్ట్ టైం చూసినా. నాకు ఇంకా ఆమ్లెట్ తినాలని కూడా అనిపించలేదు. కానీ ఇంకా పప్పు చేసినప్పుడు ఇంట్లో వాళ్ళకైతే ఖచ్చితంగా ఆమ్లెట్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో అయితే ఇంకా నేను ఆమ్లెట్ అయితే వేసేసాను. ఇంకేం లేదండి, 2 గుడ్లు తీసుకొచ్చాను బయట నుంచి. ఆమ్లెట్లోకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్, తర్వాత ధనియాల పొడి కూడా వేసేసి మంచిగా అయితే ఆమ్లెట్ అయితే వేసేసిన. తింటున్నంతసేపు నాకైతే అదే గుర్తొస్తుంది అనమాట, ఎందుకు ఇట్లా అయింది అసలు, ఏంటిది అది రెడ్ కలర్లో ఏంటి పడింది అనేది చాలా చాలా టెన్షన్ అనమాట. మీకు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా అండి? నాకైతే ఫస్ట్ టైం అనమాట. మనకు ఎప్పుడు అలాగే జరిగితే మనకేమైనా టెన్షన్ అనిపించదు, కానీ ఫస్ట్ టైం జరిగినప్పుడు మాత్రం ఎందుకో మనసులో గుబులు గుబులు అనిపిస్తుంది కదా. ఇదనమాట ఈరోజు నా minivlog. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Omelette super.